Telugu చలనచిత్ర సీమ రంగంలో గర్వించదగ్గ నటీమణిగా సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ అయిన పుష్పలత గారు కన్ను మూశారు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. పంతొమ్మిది వందల యాభైలో తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి ఎన్టీఆర్ సరసన నటిగా కనిపించి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గాను, తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలో కూడా అలరించడం జరిగింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో స్టార్ హీరోయిన్గా ఒక దశలో ఒక ఊపు ఊపేసింది పుష్పలత గారు. అలాంటి పుష్పలత గారు ఆవిడ తనతో పాటు కలిసి నటిస్తున్న స్టార్ హీరో, అప్పట్లో కన్నడ సినిమా ఇండస్ట్రీలో రాణించిన ఏవిఎం స్టూడియోస్ అధినేత అయిన ఏవిఎం రాజాతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న వైనం. ఇక పెళ్లి తర్వాత ఇద్దరూ కలిసి ఎన్నో సినిమాలలో నటించారు. ఇక ఈ మధ్య కాలంలో వయసు ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో పుష్పలత గారు తన ఎనభై ఏళ్ల వయసులో కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే అంత గొప్ప నటీమణి గురించి ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న వైనం. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. నటిగా అలరించిన పుష్పలత గారి వ్యక్తిగత జీవితాన్ని చూసుకున్నట్లయితే ఆవిడ భర్త ఏవిఎం రాజా మాత్రమే కాదు, ఆవిడ కూతురు కూడా తెలుగు చలనచిత్ర సీమ రంగానికి చెందిన హీరోయిన్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. ఆవిడ పోయిన తర్వాత ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో పుష్పలత గారు పోయిన రెండవ రోజు పుష్పలత గారి కూతురు గురించి ప్రస్తుతానికి ఆవిడ ఏం చేస్తుందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక పుష్పలత గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతురు పేరు మహాలక్ష్మి. ఈమె కూడా తల్లిదండ్రుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని సినిమా రంగంలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. ముందు తమిళ్లోనూ మలయాళంలో ఎన్నో సినిమాల్లో స్టార్ హీరోయిన్గా రాణించిన పుష్పలత గారి కూతురు మహాలక్ష్మి మన తెలుగులో కూడా రెండు జళ్ళ సీత మరియు కుట్ర వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించింది. నిజానికి పుష్పలత, ఏవిఎం రాజాలు కన్నడ స్టార్ హీరోయిన్ అర్జున్ని సినిమా రంగానికి పరిచయం చేసిందే వాళ్ళు. అలా స్వయాన అర్జున్ గారి పక్కనే హీరోయిన్గా నటించడం జరిగింది పుష్పలత కూతురు మహాలక్ష్మి. ఇక హీరోయిన్గా తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో తెలుగులోనూ పలు సినిమాల్లో నటించిన మహాలక్ష్మి ఆ తర్వాత రాను రాను చిత్రసీమ రంగానికి దూరం అవుతూ వచ్చింది. నటిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆవిడ కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆవిడకి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. ఓ కూతురు ఆర్కిటెక్చర్ గాను, ఇంకొక కూతురు ఏరోనాటికల్ ఇంజనీర్ గా రాణిస్తోంది. మరి ఇదిలా ఉంటే తల్లేమో మహానటిమణిగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో మంచి గుర్తింపు సంపాదించుకుంటే, మరి అలాంటి పుష్పలత గారి కూతురు అయిన మన Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమైన మహాలక్ష్మి గారు ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోవాలి. ఇక స్వతహాగా పుష్పలత గారి కుటుంబ నేపథ్యం అంతా క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతికి చెందిన వాళ్ళు అవ్వడం, పుష్పలత గారి కూతురు హీరోయిన్ గా రాణించిన మహాలక్ష్మి గారు ఆవిడ మత ప్రచారకురాలుగా మారిపోయింది. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్ గా అలరించిన ఆమె ప్రస్తుతానికి క్రైస్తవ ప్రస్తుతానికి క్రిస్టియానిటీ గురించి మత ప్రచారకురాలుగా మారిపోయి అలా ఆమె క్రైస్తవ మత ప్రచారాన్ని చేస్తూ ఆవిడ తన జీవితాన్ని స్పిరిచువల్ లైఫ్లో కొనసాగిస్తోంది అని చెప్పాలి.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి వెండితెర మీద ఓ వెలుగు వెలిగిన పుష్పలత గారు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఆశ్చర్యకరంగా నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే పుష్పలత గారి కూతురు Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్ గా అడుగుపెట్టిన మహాలక్ష్మి గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.